Hi friends, welcome to my channel. ఈరోజు మీకోసం బీరకాయ కర్రీ ఎలా చేయాలో చూద్దాం. ఎంతమందికి ఇష్టం బీరకాయ? కమెంట్లో చెప్పండి. అసలు బీరకాయ అలా వేస్తూ ఉంటే ఎప్పుడెప్పుడు తినాలి అని అనిపిస్తుంది. దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం. కొత్తిమీర, కరివేపాకు, ఆనియన్, కొన్ని పాలు, పచ్చిమిర్చి, బీరకాయలు.
పచ్చి కొబ్బరి.
ప్యాన్లో ఆయిల్ పోసి కొంచెం జీలకర్ర, ఆవాలు వేయాలి. ఇది మీకు తెలిసిందే అనుకోండి, పోపు ఏదైనా పోపుతోటే టేస్ట్ ఉంటుంది కదా. అవి కొంచెం చిటపట అంటున్నాక ఒకసారి కలుపుకోండి. అందులో ఆనియన్ వేయండి. ఆనియన్ దోరగా వేయించండి, కొంచెం రెడ్డిష్ కలర్లో వచ్చేదాకా వేయించుకోండి. అందులో కొంచెం చిటికెడు పసుపు కూడా యాడ్ చేయండి. అందులో బీరకాయలు కూడా వేసి కలుపుకోండి. బీరకాయలు తొందరనే మెత్తబడతాయి. వాటర్ వేయాల్సిన అవసరం లేదు. కొన్ని పాలు పోయండి. పాలు పోయడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది. మూత పెట్టి ఒక 5 మినిట్స్ అయ్యాక చూడండి పచ్చ ఉడికిందా లేదా అని చెప్పి. ఉడకకపోతే ఇంకొంచెం సేపు అనేది మిస్ అయింది.
ఒక క్లిప్ పెట్టండి.
ఇందులో పచ్చిమిర్చి, కొబ్బరి మిక్స్ పట్టుకొని ఆ పేస్ట్ని ఇందులో వేసుకోండి. సాల్ట్ కూడా ఆ పేస్ట్లోనే యాడ్ చేసుకోండి. కొన్ని వాటర్ పోయండి మీకు గ్రేవీ ఎక్కువ కావాలనుకుంటే. తర్వాత కొత్తిమీర వేసుకోండి. అంతే. మళ్ళీ ఒకసారి కలుపుకోండి. వేసుకోవాలనుకుంటే కొంచెం గరం మసాలా కూడా వేసుకోండి. Thank you for watching my channel. Don't forget to like, share and subscribe.